జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తారీఖు నుంచి దేవగురువైన బృహస్పతి ఆయన సంచారాన్ని మారుస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు వృషభ రాశిలో సంచారం చేసిన బృహస్పతి ఇక్కడి నుంచి మే పదిహేనో తారీఖు నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ఆయన బంగారు పాదాన్ని మోపుతూ ఉన్నారు. మిథున రాశిలోకి ఆయన ఆగమనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలని ప్రసాదిస్తుంది, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. నవగ్రహాల్లో దేవగురువైన బృహస్పతి మరియు శనేశ్వరుడు వీళ్ళిద్దరి సంచారము కూడా రాశులు మారేప్పుడు ప్రత్యేకతలు ఉంటాయి. ఉదాహరణకి శనేశ్వరుడికి ఏలినాడు శని ఉంటుంది, అర్ధాష్టమ శని ఉంటుంది, అష్టమ శని ఉంటుంది. కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని, కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని, కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని ఇలా ఉంటుంది, అష్టమ శని ఇలా ఉంటుంది. అలానే దేవగురువైన బృహస్పతి ప్రతిసారి ఆయన ప్రతిసారి రాశి మారేటప్పుడు పుష్కరాలు వస్తాయి, నదులకి పుష్కరాలు వస్తాయి, పుష్కరుడు నదికి ప్రవేశిస్తాడు. ఇప్పుడు మే పదిహేనో తారీఖు నుంచి ఒక పన్నెండు రోజుల పాటు సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. సో అందువల్ల దేవగురువైన బృహస్పతి ప్రతిసారి రాశి మారేటప్పుడు అది కొన్ని ప్రత్యేకతను సంతరించుకుంటుంది. ఈ ప్రత్యేకతలు మీ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? కాలపురుషుడు కుండలిలో మూడవ స్థానం, సహజ మూడవ స్థానము, బచక్రంలో సహజ మూడవ స్థానమైన మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము. యాక్చువల్గా మూడవ స్థానం అనేది మరణకారక స్థానము. మనకి పరాశర సంహిత ప్రకారం బృహస్పతికి మరణకారక స్థానము. కాకపోతే అదే పరాశర హోరాశాస్త్రం చెప్పే విషయం ఏంటంటే మూడవ స్థానాల్లో గురు భగవానుడు యొక్క సంచారము సౌభాగ్య యోగాన్ని కూడా ప్రసాదిస్తుంది. సౌభాగ్య యోగం ఎలా ప్రసాదిస్తుందంటే ఆయన ఎప్పుడైనా సరే మూడవ స్థానంలో ఉంటే ఐదవ దృష్టితో ఏడవ స్థానాన్ని చూస్తాడు, అలాగే ఏడవ దృష్టితో తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు, అలాగే తొమ్మిదవ దృష్టితో లాభస్థానాన్ని చూస్తాడు. సో అంటే అన్నీ ఆయన దృష్టిలన్నీ మంచి స్థానాల మీద పడుతున్నాయి. ఇప్పుడు ఏడవ స్థానం సప్తమ స్థానం అంటే వ్యాపారం బాగా సాగుతుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, అలాగే వైవాహిక జీవితంలో పొరపచ్చాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. నవమ స్థానం మీద ఆయన సహజ కాలపురుషుడు కుండలిలో నవమ స్థానానికి అధిపతి, ఆయన ధనుసు రాశికి అధిపతి. నవమ స్థానం మీద ఆయన దృష్టి పెట్టినా కూడా అది చాలా విశేషాంశం. అంటే ఇంకా అదొక లక్ష్మీ యోగం అని మనం చెప్పచ్చు. శ్రీలక్ష్మీ యోగాన్ని మనకి కలిగిస్తుంది. అంటే మనకున్న పూర్వపుణ్యం అంతా కూడా వస్తుంది. ఈ జన్మలో మనము ఇంకా ఏం కర్మలు మంచి మంచి థాట్స్ ఇస్తారు, ఈ పని చెయ్యి, మీకు మీకు ఇన్ని ఇన్ని వరాలు వస్తాయి, ఇన్ని బ్లెస్సింగ్స్ వస్తాయని మనకి మైండ్లో మస్తిష్కంలో ఆయన కూర్చొని చెప్తూ ఉంటారు.
అలాగే ఆయన లాభస్థానం అంటే ఇక చెప్పక్కర్లేదు, ఫైనాన్షియల్గా బాగా ఉంటుందన్నమాట. అందరితోటి బాగుంటుంది, ఫైనాన్షియల్గా టర్మ్స్ బాగుంటాయి. ఇది మిథున ఇది మిథున రాశిలో ఉంటూ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానంలో, మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ఇది మారుతుంది, కానీ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానం అవ్వడం వల్ల ఈ మరణకారక స్థానానికి సింపుల్ కాన్సలేషన్ ఆయన సౌభాగ్యయోగాన్ని కూడా ప్రసాదిస్తున్నాడు. రెండు ఉన్నాయి. సో ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి జూపిటర్ యొక్క గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతోంది, దీనికి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇంకా మనకి బాగోకపోతే దాన్ని తప్పించుకోవడానికి ఏం చేసుకోవాలి, బాగా ఉంటే వాటిని ఇంకా ద్విగుణీకృతం చేసుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మీనరాశి. మీనరాశిలో పుట్టిన వాళ్ళకి మీ రాశ్యాధిపతి చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మీకు చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ స్పెషల్గా మీకు ఇంట్లో కంఫర్ట్స్ని పెంచుతూ ఉన్నారు. ఇంట్లో మీకు కాకపోతే ఒకటి ఏంటంటే మీ మీనరాశి లగ్నంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా మీరు ఏమంటారు, మీరు ఒకవేళ ఉద్యోగస్తులైతే మీ కొలీగ్స్తో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒకవేళ గృహిణులు అయితే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక మీ స్కూల్లో కావచ్చు, సో మీ కాలేజీలో కావచ్చు, మీ ఫ్రెండ్స్ తోటి కొంచెం అంటే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే ఏం లేదు, ఒకటి వాళ్ళతోటి మీకు ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇది మంచికే జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు ఏమైనా వచ్చినా కూడా అది మీకు ఎప్పుడైనా మనం ఒక ఇబ్బంది అంటే మనకి కర్మ పాపకర్మ భారం తగ్గుతుందని, మన ఆనందపడుతున్నట్టే పుణ్యకర్మ పుణ్యకర్మ భారం దిగుతుందని, అంతే సింపుల్గా చెప్పాలంటే. ఇలా మీకు ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉంది. సో మీరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో మీకు అపోనెంట్స్ నుంచి కొంచెం స్లైట్గా హ్యూమిలేట్ చేస్తారు, అవమానపరుస్తారు. సో ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి. సెకండ్ థింగ్ ఏంటంటే మీకు ఇంట్లో శాంతి సౌఖ్యాలను అయితే ఆయన ప్రసాదిస్తున్నాడు. అంటే ఇప్పుడు గురు భగవానుడు చతుర్థ స్థానంలో ఉండడం అంటే ఏంటి, లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్లే. చతుర్థ స్థానంలో గురు భగవానుడు కానీ శుక్రుడు కానీ ఉంటే చాలా మంచిది. అసలు వాళ్ళు అదృష్టవంతులైన అదృష్ట జాతకులు అని చెప్తుంది మనకి పరాశర సంహిత. అయితే ఇప్పుడు ఏంటంటే గోచారంలో అందరికీ మీనరాశిలో మీనరాశిలో పుట్టిన అందరికీ ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. అది మీ జన్మకుండలిలో ఉన్నా ఉండకపోయినా గోచారంలో ఇలాంటి కాంబో ఇప్పుడు వచ్చింది, ఇలాంటి ఇలాంటి కండిషన్ ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా మంచిది. మళ్ళీ ఆయన వన్ ఇయర్ వరకు ఉంటాడు, తర్వాత మళ్ళీ పన్నెండు సంవత్సరాలకి ఆయన ఈ రాశిలోకి వస్తాడు, మళ్ళీ మిథున రాశిలోకి వస్తాడు. పన్నెండు సంవత్సరాలు తీసుకుంటాడు ఈ రాశిలోంచి వెళ్ళిపోయిన తర్వాత. ఈ వన్ ఇయర్లో మీరు ఎంత ఇంట్లో ధర్మకార్యాలు చేయగలిగితే అంత మంచిది. అందులో మీ రాశి అనేది వ్యయస్థానం, బచక్రం నుంచి ఇది వ్యయస్థానం అవుతుంది, Meena rasi అనేది వ్యయస్థానం అవుతుంది. సో ఇంట్లో ధర్మకార్యాలు ఎక్కువగా పెట్టండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అంటే మీ ఫైనాన్షియల్ కండిషన్ సహకరిస్తేనే, అప్పు చేసో లేదంటే ఆదుర్దా పడో కాదు, ఫైనాన్షియల్ కండిషన్ సహకరిస్తే ఏదైనా ఇంట్లో హోమాలు పెట్టుకోవడం కావచ్చు, లేదా వ్రతాలు పెట్టుకోవడం కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుందంటే శ్రీలక్ష్మి ఆవాహనని మీరు ఎక్కువ కాలం మీతో ఉంచుకోవచ్చు. ఇప్పుడు వన్ ఇయర్ ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథారాజా తదా ప్రజాగా కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఇవి చేయడం అంత మాత్రమే. లేకపోతే ఈ సంవత్సరంలో ఆయన ఇచ్చేవి ఆయన ఇస్తాడు. సో ఎప్పుడైనా మనకి ముందే తెలిసినప్పుడు ఇంకా మనం దాన్ని ఎక్కువ సెక్యూర్ చేసుకోవచ్చు కదా. ఇలా ఎక్కువ సెక్యూర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మేము వ్రతాలు అంటే I mean వ్రతాలు చేసుకునే స్తోమత లేదు, లేదా హోమాలు ఇవన్నీ చేసుకునే స్తోమత లేదు, ప్రతిరోజు చక్కగా ఒక వన్ అవర్ కూర్చోండి, ఏదైనా అమ్మవారి మూల మంత్రాన్ని తీసుకోండి. లేదంటే అమ్మవారిని, ఇప్పుడు మహాలక్ష్మి అమ్మవారే కదా మీ ఇంట్లో ఉండేది, మన ఇంట్లో ఉండేది, అప్పుడు ఏం చేస్తారంటే మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన నామాల్ని స్మరించడానికి ప్రయత్నించండి. విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, ఇలా మనసులో అనుకుంటూ ఉండండి. ఎప్పుడైనా మీకు తామరాకులు కనిపించాయనుకోండి, తామరాకులు కనిపించినప్పుడు లేదా తామర పువ్వులు కనిపించినా కూడా పద్మహస్తాయే నమః ఇలా అనుకుంటూ ఉండండి. పద్మవాసిన్యే నమః అంటే ప్రతి చోట లక్ష్మీ అమ్మవారిని చూస్తూ ఉండండి. ఇప్పుడు మీ ఇంట్లో పూలు కనిపించాయి, ఆ లక్ష్మీ అమ్మవారు ఇక్కడ ఉంది, మన ఇంట్లో ఇక్కడ కూర్చుందని అనుకోండి, అది డెఫినెట్గా ఉంటుంది అమ్మవారు. యద్భావం తద్భవతి. ఇప్పుడు మనం ఏమేమైతే అనుకుంటాం అంటే మీనరాశిలో పుట్టిన వాళ్ళు మీరు ఇప్పుడు ఎక్కడెక్కడైతే అమ్మవారిని చూడాలనుకుంటారో అక్కడ ఖచ్చితంగా అమ్మవారి ప్రజెన్స్ని మీరు చూస్తారు. పళ్ళు ఉన్నాయి, పళ్ళల్లో అమ్మవారు ఉంటుంది కదా, పాలు, పెరుగు, పువ్వు, కుంకుమ, పసుపు ఇవేవి కనిపించినా ఇవన్నీ లక్ష్మీప్రదాలు, లక్ష్మీప్రదాలు, శ్రీలక్ష్మీ ప్రదాలు అనుకుంటూ ఉండండి. ఇప్పుడు ఈ సమయంలో లక్ష్మీ అమ్మవారు ఉండడమే కాదు, మీ ఇంట్లో తదాస్తు దేవతల ఆశీస్సులు కూడా బాగా ఉన్నాయి. సో ఎంత మీరు సన్మంగళాన్ని మీరు పలుకుతూ ఉంటే అవన్నీ వాళ్ళ చేత తదాస్తు అనబడి మీ లైఫ్ బ్యూటిఫుల్గా మీరు మార్చుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాకపోతే హ్యూమిలేషన్స్ ఉంటాయి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి. ఇది ఒక ఒకటంటే మనం పుట్టడమే రుణాలతో పుడతాం కదండి. అసలు మన అందరం పుట్టే రుణాలు ఏంటంటే మనం పర్సనల్గా చేసుకునేది, పూర్వజన్మలో అది తీసేస్తే ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబుల్ అయ్యే రుణాలు ఏంటి? ఋషి రుణం, దైవీ రుణం, మానుష రుణం, తల్లి మాతృ రుణం, పితృ రుణం. ఇవేవి మనం తీర్చుకోలేని రుణాలు. ఋషి రుణం అంటే ఏదైనా మనం స్తోత్రాలు చదవడము లేదా పురాణాలు చదవడం, వీటి వల్ల కూడా ఋషి రుణం తీరదు. ఒక గ్రాటిట్యూడ్ మనం అంతే. సో వీటన్నిటికీ మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. అది కాకుండా మళ్ళీ ఇవి ఇవి ఎలానే ఉంటాయి ప్రతి ఒక్కరికి. అది కాకుండా మనం మన ఆత్మ అంతకుముందు ఏ ఉపాధిలో ఉందో ఆ ఉపాధి నుంచి చేసుకొచ్చిన కర్మలు ఇవి తొలగుతాయి అంతే. ఎప్పుడైనా మనం బాధపడుతున్నామంటే ఏ విషయానికైనా అక్కడ పాప కర్మక్షయం ప్రకృతి ఒకటి ప్రతిదీ నోటీస్ చేస్తూ ఉంటుంది. ప్రకృతికి మించిన సర్వేలెన్స్ ఈ సృష్టిలోనే ఉండదు. ప్రకృతికి మించిన సీసీ కెమెరా ఈ సృష్టిలోనే ఉండదు. మనం అనవసరంగా దేనివల్లన్నా మన తప్పు లేకుండా బాధపడుతున్నా, ఏదైనా బాధపడాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు లేదా ఒక్కొక్కసారి మనకి తెలుసు కూడా మనకి తప్పు చేసి బాధపడచ్చు. అది రెండు ఉంటాయి కదా, వయసు వరుస ఉంటుంది. ఏదైనా కూడా ప్రకృతి మనల్ని హీల్ చేస్తుందనే మనం భావించాలి. సో దాన్ని అంత మాత్రంగానే మనం తీసుకుంటే కనుక ఎక్కువ హార్ట్కి హార్ట్కి తీసుకోకుండా ఉంటే మనకి తొందరగా సమస్యల నుంచి బయటపడే అవకాశాన్ని ప్రకృతి ఇస్తుంది. ప్రకృతే మన నేస్తం అండి. ప్రకృతి మన నేస్తం అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒక బోనస్ రెమెడీ, బోనస్ టిప్ అనుకోండి. వీలైనంత వరకు మీకు ఎంత వీలైతే అంత చెట్లని నాటండి. వేప చెట్టుని నాటుతారా, పారిజాతం చెట్టుని నాటుతారా, మామిడి చెట్టుని నాటుతారా, ఏదైనా సరే వృక్షాన్ని నాటడానికి మీ పరిధిలో మీకు అవకాశం ఉంటే నాటడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. ఇప్పుడు మీకు అంటే ఇలా నాటడం వల్ల చాలా క్లియర్ అవుతాయి కర్మభారాలన్నీ కూడా చాలా క్లియర్ అవుతాయి. జూపిటర్ ఇస్తున్న ప్రామిస్ మీకు, దేవగురువైన ఇస్తున్న ప్రామిస్, బృహస్పతి ఇస్తున్న ప్రామిస్, దీన్ని మిస్ మిస్ అవ్వకండి. ఇది మనం మిగతా విషయాలకు వస్తే మీరు వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అవివాహితులైతే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీరు బిజినెస్ చేస్తూ ఉన్నా లేదా ఉద్యోగం చేస్తున్నా అవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. మంచి గ్రోత్ని అయితే మీరు డెఫినెట్గా చూస్తారు. ఉద్యోగస్తులకి ఇంకా అడిషనల్గా బోనస్ అని చెప్పొచ్చు, ఇంకా బాగా ఉంటుంది. సో మీ జన్మజాతకంలో ఇప్పుడు వృత్తి స్థానం బాగోకపోయినా గోచరంలో గురు భగవానుడి యొక్క కృపా కటాక్షాల వల్ల అది బాగుంటుంది. ఒక శుభకార్యం అయితే ఇయర్ అయ్యే లోపల మీరు చూస్తారు. మీరు ఏదైనా ఒక ధర్మకార్యం తలపెట్టారనుకోండి, అది అవుతుంది ఖచ్చితంగా. సో ధర్మకార్యం అంటే అది వివాహం అవ్వచ్చు, ఉపనయనం అవ్వచ్చు, లేదా ఏదైనా ఒక ధర్మకార్యం, మంచి పని ఏదైనా సరే మీరు తలపెట్టుంటే డెఫినెట్గా మీనరాశిలో పుట్టిన వాళ్ళు ఈ వన్ ఇయర్లో అనుకుంటారు, థాట్ అయితే వచ్చి ఉంటుంది. కొంతమంది వాళ్ళ జాతకంలో గురుబలం ఉంటే ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసి ఉంటారు, చేసి ఉండవచ్చు. ఇప్పుడు అదేంటంటే మీరు తలపెట్టింది పెండింగ్ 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 సాగుతుంది, ఇప్పుడు అది కంప్లీట్ అవుతుంది అంతే. సో ఏదైనా ఒక మంచి పని మీరు అనుకున్నది డెఫినెట్గా అవుతుంది మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఇది మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి దేవగురువైన మీ రాశ్యాధిపతి అయిన బృహత్ బృహస్పతి ప్రసాదించే ఫలితాలు. మిథున రాశిలో ఆయన సంచారము అన్ని రాశుల వాళ్ళకి యోగించే విధంగా ఉండడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయాలి. మీకు వీలైతే గురుచరిత్ర పారాయణం చేయడము, అలాగే గానుగాపూరు ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము, కురుపురం ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము, ఒకవేళ దర్శించడం కుదరకపోయినా సరే దత్తుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడము, దత్త చరిత్ర పారాయణం చేయడానికి ప్రయత్నించండి, చాలా మంచిది.
ప్రతిరోజు కూడా ఈ నామం, ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామము సర్వకాల సర్వావస్థలందు కూడా చేసుకోవచ్చు. అంటే మీరు ఏ పూజ ఏ కండిషన్లో ఉన్నా సరే నామజపానికి తప్పు ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని ప్రతిరోజు కూడా మనసులో జపించుకుంటూ ఉంటే, మీరు ఏ పని చేస్తూ ఉన్నా మనసులో జపించుకుంటూ ఉంటే కనుక గురు భగ గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారంలో ఆయన బచక్రంలో మూడవ స్థానంలో ఉంటూ ఇచ్చే సౌభాగ్యయోగాన్ని మనందరం కూడా అందుకోవచ్చు. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. ఈ నామాన్ని జపించుకుంటూ ఉంటే కనుక చాలా అంటే చాలా చక్కటి ఫలితాల్ని గురు భగవానుడు మనకి ప్రసాదిస్తాడు. ఇలా మనమందరం కూడా గురు భగవానుడి యొక్క కృపకి పాత్రలవుతూ గురు భగవానుడు జ్ఞానాన్ని కలిగిస్తాడు. జ్ఞానం వల్ల ఏంటంటే అజ్ఞానం అనే చీకట్లు తొలగిపోతాయి. ఎప్పుడైతే అజ్ఞానం అనే చీకట్లు వీడిపోతాయో మన లై మన జీవితంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి, వాటికి ఎప్పుడూ కొదవ ఉండదు. ఇలా మన జీవితం మన జీవితాన్ని జ్ఞాన సముపార్జనతోటి జ్ఞానార్జనతోటి మన జీవితాన్ని మనందరం కూడా నడుపుకోవాలని చెప్పి, జ్ఞానధనంతో అజ్ఞానం అనే అంధకారాన్ని రూపుమాపాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా శిరసు వంచి దత్తాత్రేయ స్వామి వారిని వేడుకుంటూ శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ దత్త శరణం మమ. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.